హలో అండి, welcome to budget fashion. నేను మీ sravani. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసరికి మన కస్టమర్ మనకి కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే పంపించారనమాట. వాటితో నేను ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది చూపిస్తాను. అండ్ ఈ ఐడియాస్ మీకు కూడా యూజ్ అవ్వచ్చు. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అంటే saree యూజ్ ఎలా చేయాలి, అలాగే ఇచ్చిన క్లాత్లో మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చెప్తాను. First of all saree reuse చూపిస్తాను. వాళ్ళైతే ఒక saree పంపించారు నాకు. saree వచ్చేసి బ్లూ కలర్ అనమాట. ఇక్కడ పక్కన చూపిస్తాను చూడండి వీడియోలో. బ్లూ కలర్ saree ఇది. ఇది వచ్చేసి మొత్తం మనకి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉందండి saree మొత్తం కొలిస్తే. ఇది మనం ఇద్దరు పాపలకు కుట్టాలి, ఒక ఫోర్టీన్ ఇయర్స్ పాపకి అండ్ ఒక టెన్ ఇయర్స్ పాపకి అనమాట. ఇది వచ్చేసి నేను టెన్ ఇయర్స్ పాప కోసం డిజైన్ చేశాను. ఇది మొత్తం చూసారు కదా, ఫుల్ వర్క్ వచ్చింది. ఈ వర్క్ వచ్చేసి మనకి మొత్తం టూ మీటర్స్ క్లాత్కి ఈ వర్క్ వచ్చిందండి శారీలో. నేను ఏం చేశానంటే ఆ టూ మీటర్స్తోనే అంబ్రిల్లా అయితే కట్ చేశాను. అయితే మనకు అతుకు పడుతుంది. ఇది పన్నా కూడా అంత ఎక్కువగా లేదనమాట. చూసారు కదా, ఇలా అతుకు పడుతుంది, అది కూడా కనిపించదు బ్యాక్ సైడ్. ఇది చూసారు కదా, డ్రెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. కింద నేను జిగ్ జాగ్ చేశాను. అండ్ లోపల వచ్చేసి మనము ఇది క్రేప్లోనే డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. కొంచెం ఎక్కువ కాస్ట్ పడింది. అంటే నాకు సేమ్ కలర్ దొరకలేదనమాట. మనకి క్రేప్ అయితేనేమో ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి వాళ్ళు ఎయిటీ రూపీస్ చెప్పారు. బట్ నాకు రెగ్యులర్ కస్టమర్నే కదా, కలర్ సేమ్ కలర్ దొరకలేదని కొంచెం తక్కువకైతే ఇచ్చారనమాట. చాలా బాగుంది ఈ ఫ్యాబ్రిక్ అయితే. అచ్చం మనము ఈ ఫ్యాబ్రిక్తో కూడా డ్రెస్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. క్లాత్ కూడా చాలా బాగుంది. ఎయిటీ రూపీస్ అనమాట. అంబ్రిల్లా డ్రెస్లో అలా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా వీనెక్ అంగర్కా టైప్ అనేది ఇచ్చాను. దీనికి ఏంటి అంటే మనకి ఈ క్లాత్ ప్లెయిన్ క్లాత్ చాలా తక్కువ ఉంది, అసలు సరిపోలేదన్నమాట ఇద్దరికి. అందుకని ఏం చేశాను అంటే కొంచెం కవర్ అవుతుంది అని చెప్పేసి, ప్లస్ ఈ డిజైన్ కూడా నాకు ఈ డ్రెస్ చూడగానే ఇలా కుట్టాలనిపించింది. వాళ్ళైతే మీకు నచ్చినట్టు కుట్టమని చెప్పారనమాట. అండ్ ఇక్కడ ప్లెయిన్గా ఉందని చెప్పేసి నేను చూసారు కదా, పూసలు అయితే ఈ విధంగా స్టిచ్ చేశాను, ఒక త్రీ త్రీ పెట్టేసి. హ్యాండ్స్ కూడా మన క్లాత్ ఎక్కువ లేదండి, అందుకే హ్యాండ్స్ కూడా నార్మల్వి చిన్న హ్యాండ్స్ పెట్టాను అనమాట. క్లాత్ ఎక్కువ ఉంటే ఇంకా మంచిగా డిజైన్ చేయొచ్చు అనిపించింది నాకు. నార్మల్ స్లీవ్స్ అయితే ఇచ్చాను. అండ్ బ్యాక్ పన్నా కూడా టూ మీటర్స్ అయినా సరే బాగానే వచ్చింది. అండ్ ఇక్కడ బ్యాక్ వచ్చేసి చూసారు కదా, యూనెక్ ఇచ్చాను నార్మల్గా. ఇది టెన్ ఇయర్స్ పాపది.
ఇది వచ్చేసి నెక్స్ట్ అనమాట. ఫోర్టీన్ ఇయర్స్ పాపకి, ఇద్దరు అక్క చెల్లెలు కాబట్టి సేమ్ వచ్చేలాగా ఫ్రంట్ అయితే పెట్టాను. నెక్ అనేది మనకి సేమ్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా చెప్పాను కదా, క్లాత్ చాలా తక్కువ ఉంది, వన్ మీటర్ ఉందేమో ప్లెయిన్ అంతే. వన్ మీటర్లో మనం ఆ పాపకి ఫుల్ పెట్టేసాం కదా ఫ్రంట్ అండ్ బ్యాక్. ఈ పాపకి వచ్చేసరికి బ్యాక్కి మనకి క్లాత్ లేదనమాట, చాలా తక్కువ ఉంది కదా, అందుకని చెప్పేసి బ్యాక్ నేను ఫ్రంట్ ఏదైతే టిష్యూ యూజ్ చేసామో సేమ్ అదే ఇచ్చాను. ఎందుకంటే గోల్డ్కి బ్లూ బాగుంటుందండి, అండ్ మన వర్క్ కూడా ఇదే కదా, సో చక్కగా మ్యాచ్ అవుతుందని ఈ విధంగా అయితే ఇచ్చాను. సేమ్ డిజైను, అలాగే పూసలు కూడా సేమ్ ఇలాగే కుట్టాను. అండ్ ఇంకోటి ఏంటంటే అది టూ మీటర్స్లో కింద పార్ట్ వచ్చింది కదా, ఇది కూడా అంతేనండి. ఇది వచ్చేసి మనకి టూ అండ్ హాఫ్ మీటర్స్ అట్లా వచ్చినట్టుంది, టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంది ఇది కింద డిజైన్ వచ్చేది. ఇది టూ అండ్ హాఫ్, అది టూ ఫోర్ అండ్ హాఫ్, ఇది ఒక వన్ మీటర్ అనమాట, ఫైవ్ అండ్ హాఫ్ ఇంతే ఉంది శారీ. ఈ శారీలో అయితే ఈ విధంగా అయితే నేను స్టిచ్ చేశాను. కుర్చీలు చూడండి, మనకి ఫ్యాబ్రిక్ తక్కువగా ఉన్నప్పుడు కుర్చీలు అనేవి ఈ విధంగా చిన్న చిన్న కుర్చీలు పెట్టుకుంటే కుర్చీలు ఫుల్గా పెట్టినట్టు ఉంటుంది, నిండుగా కూడా కనిపిస్తుంది డ్రెస్. ఎక్కువ ఫ్యాబ్రిక్ ఉన్నప్పుడు పెద్ద ప్లీట్స్ పెట్టుకోవాలి, తక్కువ ఫ్యాబ్రిక్ ఉన్నప్పుడు చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకుంటే బాగుంటుంది. చూసారు కదా, పన్నా కూడా బాగానే ఉంది. ఇది సెకండ్ డ్రెస్. నెక్స్ట్ డ్రెస్ ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇది మనం ఫ్రాక్లా కూడా వేసుకోవచ్చు విడిగా, లేదా కింద లెగిన్ వేసుకొని కూడా పేరప్ చేయొచ్చు. ఈ విధంగా ఇచ్చాము. ఒకసారి ఫుల్గా చూపిస్తాను డ్రెస్ అనేది మీకు, సైడ్ డిస్ప్లే చేస్తాను చూడండి, ఫుల్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి వాళ్ళు రిఫరెన్స్ పిక్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. ఆ రిఫరెన్స్ పిక్ ప్రకారం అయితే మనల్ని కుట్టమని చెప్పారు. అయితే మనకి సేమ్ ఫ్యాబ్రిక్ అనేది దొరకదు కదా, అయితే నేను షాప్కి వెళ్తే నాకు ఈ జిగ్ జాగ్ లైన్ సేమ్ కలర్లో ఈ జిగ్ జాగ్ లైన్స్ అయితే మంచి లుక్ ఉంటుంది అనిపించింది బ్లాక్ కలర్కి. సో నేనైతే ఈ ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి మనం వన్ మీటర్ తీసుకున్నాము, ఇది వచ్చేసి వాళ్ళు టూ మీటర్స్ పంపించారనమాట. అసలు నాకైతే మంచిగా భలే భలే అనిపించింది డ్రెస్ కుట్టిన తర్వాత. కింద మంచిగా కుర్చీలు వచ్చాయండి. వన్ మీటర్ ఫ్యాబ్రిక్తోనే మనకి పైన కొంచెం అటాచ్మెంట్ అండ్ ఈ కింద కుర్చీలు అన్నీ కూడా వన్ మీటర్ ఫ్యాబ్రిక్తో మనకు కరెక్ట్గా సరిపోయాయి. అండ్ ఈ పైది వచ్చేసి జస్ట్ టూ మీటర్స్ ఫ్యాబ్రిక్ అనమాట.
ఇది నార్మల్ కాటన్దేనండి. ఈ ప్రింట్ మనకి మీషోలో కూడా దొరుకుతుంది అనమాట. ఇలా బ్యాక్ వచ్చేసి హై నెక్. ఇంతేనండి. చూడ్డానికి చాలా సింపుల్గా ఉంది, బట్ చాలా బాగుంది. ఫ్రాక్ కూడా వేసుకోవచ్చు పిల్లలైతే, షార్ట్ ఫ్రాక్ ఉంటుంది కదా, అట్లా కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను. ఇది వచ్చేసి మరొక డ్రెస్ అండి. ఇది ముక్కల చీరలు ఉంటాయి కదా, త్రీ పీసెస్ శారీస్, అదైతే పంపించారనమాట. ఆల్రెడీ వీటి మీద చాలా డ్రెస్సెస్ స్టిచ్ చేసి పెట్టాను, అప్పుడు ఇది మిగిలిందనమాట. ఇది కుట్టలేదు వాటితో పాటు. హెల్త్ బాగోక లేట్ అయిపోయిందని చెప్పాను కదా, ఇప్పుడు మళ్ళీ కుట్టి పంపిస్తున్నాను వాళ్ళకి. వాళ్ళైతే చాలా వెయిట్ చేశారండి, అసలు ఇబ్బంది పెట్టలేదు. Thank you so much. కొంతమంది కస్టమర్స్ మంచిగా అర్థం చేసుకుంటున్నారు, కొంతమంది ఏమో వెంట వెంటనే కావాలి అంటారు. సో వాళ్ళకి తగ్గట్టే మనమైతే స్టిచ్ చేసి పంపిస్తున్నాము. ఎమర్జెన్సీ ఉన్నవి త్వరగానే పంపిస్తున్నాము. కస్టమర్స్ని అడిగి కొంచెం లేట్ అయినా పర్లేదు అంటే వాళ్ళకి కొంచెం లేట్గానే పంపిస్తున్నాను. వీళ్ళైతే వెయిట్ చేశారండి, నాకు చాలా బాగా అనిపించింది హెల్త్ బాగాలేదని చెప్పాక. అండ్ కింద జిగ్జాగ్ చేయాలి, ఇంకా చేయలేదు. ఇది వచ్చేసి చెప్పాను కదా three pieces saree. Previous videos already చూస్తున్న వాళ్ళైతే మీకు తెలిసే ఉంటుంది, వీడియో ఒకటి చేశాను. అండ్ బ్యాక్ వచ్చేసి ఇదేంటి అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా నాకు, ఈ కట్ చేసిన పీస్ అనేది ఎక్కడో పడిపోయిందండి, కనిపించలేదు. అందుకని నెక్కి వచ్చేసి వేరే క్లాత్ అనేది యూజ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. బట్ అది బయటికి విజిబుల్ కాదు కాబట్టి నేనైతే ఇంకా స్టిచ్ చేశాను అనమాట. చూసారు కదా, మనకి బయటకి అయితే ఆ కలర్ ఎక్కడ విజిబుల్ ఉండదు. ఈ బ్యాక్ సైడ్ యూజ్ చేసింది లోపలికే కదా అని వాడేశాను. మళ్ళీ ఫ్యాబ్రిక్ కొనలేం కదా దీనికోసం అని చెప్పేసి. సో ఇది ఒకటి. జస్ట్ మనకి ముక్కల చీరలు చాలా తక్కువ కాస్ట్ పడతాయండి. వాటితో చూసారు కదా, చూడకపోతే ఒక ప్రీవియస్ వీడియో చేశాను, అది కూడా చూడండి. మంచి మంచిగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ప్రతిదీ చాలా అందంగా వచ్చింది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. కాస్ట్ తక్కువ అనేది ఆలోచించకుండా బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకి డైలీ యూసేజ్కి అయితే ఇవి ఇంకా బాగుంటాయి. ఎందుకంటే మనము ఎలాగైనా రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు, పాడవ్వవు, బండకేసి బాదినా ఏం అవ్వవు అనమాట. కాటన్ అయితే కొంచెం భయపడాలి. చాలా బాగుంది, స్మూత్గా కూడా ఉంది ఫ్యాబ్రిక్. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలంటే ఇలా ట్రై చేయండి. ముక్కల చీరలు లేదా ఏదైనా మనకి చీరలే తక్కువ కాస్ట్ దొరుకుతుంటాయి ఒక్కొక్కసారి, అవి తెచ్చుకొని చక్కగా స్టిచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక టాప్ ఉంది. ఇది వచ్చేసి హైనెక్ పెట్టామన్నమాట. వాళ్ళు హైనెక్ పెట్టమని చెప్పారు. అండ్ హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాము.
జస్ట్ ఎలైన్ కుర్తా, ఇది కూడా ఎలైన్ కుర్తా, సింపుల్ డ్రెస్. ఈ పైన ఫ్యాబ్రిక్ మనకు కొంచెం డెలికేటెడ్గా ఉంటుంది. మన లోపల యూజ్ చేసింది వచ్చేసరికి క్రేప్ అనమాట. సో డ్రెస్ అనేది స్టిఫ్గా మంచిగా ఉంటుంది. ఇందాక మీకు లైనింగ్ చూపించాను చూసారా, దానికి దీనికి డిఫరెన్స్ చూడండి. దీనికి షైనింగ్ ఏమి ఉండదు, దానికి మంచిగా షైనింగ్ ఉంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ అనమాట. అది వచ్చేసి ఎయిటీ రూపీస్ చెప్పారు. బట్ అదైతే డ్రెస్సులుగా కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు, ఈ విధంగా అయినా సరే, అంబ్రెల్లా డ్రెస్సెస్కి అయినా సరే. అలాగే చాలా బాగుంది అనిపించింది నాకు. నేనైతే ఒక హండ్రెడ్ outfit ఛాలెంజ్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అనమాట, యూనిక్గా ఉండేలాగా. ఆ హండ్రెడ్ మీకు cutting and stitching videos post చేద్దామని డిసైడ్ అయ్యాను నేను. నార్మల్ డ్రెస్సెస్ అయితే మామూలుగా అందరికీ వచ్చేస్తుంది కాబట్టి స్టిచ్చింగ్ ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క మోడల్లో, నెక్ కానీ లేకపోతే ఇంకేదైనా డిజైన్ కానీ ఒక్కొక్క మోడల్లో స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన వీడియోస్ అయితే తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేయలేదు కొంతమంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ కొట్టినట్లయితే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదంతా మీకు తెలిసిందే కానీ మళ్ళీ చెప్తున్నా అనమాట. అంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు. కటింగ్ స్టిచ్చింగ్ అనేది చాలా పెద్ద ప్రాసెస్ అండి. అంతకంటే ఎడిటింగ్ చేయడం మరీ కష్టంగా ఉంటుంది. స్టిచ్చింగ్ కటింగ్ అనేది చాలా అనవసరమైన స్పేస్ ఉంటుంది అనమాట. అదంతా మనం డిలీట్ చేసుకుంటూ, కట్ చేసుకుంటూ, యాడ్ చేసుకుంటూ ఇవన్నీ ఉంటాయి. సో కొంచెం కష్టమైన పని అనమాట. మీరు కనుక ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే నాకు కూడా కొంచెం మంచిగా చేయాలనిపిస్తుంది. మన వీడియోస్ బాగా మంచిగా చూస్తున్నారు, చేద్దాం చేద్దాం అని ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. So keep supporting me. And ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకో నలుగురికి షేర్ అవుతుంది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Till then bye.